ఇది ఒక పరీక్ష. ఇది చెప్పేవాడు కూడా కష్టమేనండి. ఎందుకంటే దాని అర్థం తీసుకురావడమే బహు కష్టంగా ఉంటుంది. రామచంద్రమూర్తి సీతమ్మ తల్లిని పరీక్షిస్తున్నారు. పరీక్షించడం అనేది ఎందుకంటే మన కోసం పరీక్షిస్తున్నారు తప్ప సీతమ్మ తల్లిని శంకించి పరీక్షిస్తున్నారని మీరు పొరపాటు కూడా అర్థం చేసుకోకూడదు. తెలియని వాళ్ళు చేసింటారే సీతమ్మ తల్లిని శంకిస్తున్నారు శంకిస్తున్నారు ఇలా చేశాడు రామచంద్రమూర్తి, ఇది సరియగునా అని చెప్పి అనేక రకాలుగా మాట్లాడతారు. కాబట్టి అర్థం తెలియకుండా, కావ్యార్థం తెలియకుండా, గూఢార్థం తెలియకుండా, శబ్దశక్తి తెలియకుండా సిద్ధమునికి ఏ రకమైన వృత్తి ఉందో అది అభిధావృత్య, లక్షణావృత్య, వ్యంజనావృత్య, వ్యంజన కూడా గూఢమైనటువంటిదా, గుణీభూతమా, ఇవన్నీ కూడా కావ్యాన్ని అర్థం చేసుకునే స్వరూపంలో. అందువల్ల రామచంద్రమూర్తి సందేశాత్మకమైనటువంటి స్వరూపంగా చెప్తున్నారా లేకపోతే హృదయంతో చెప్తున్నారా అంటే తన హృదయంలో ఉన్న మాట. సీతమ్మ తల్లి సుమారు సంవత్సరం పాటు అక్కడ ఉన్నది. అక్కడ ఉన్నప్పుడు ఒక పరపురుషుడు వచ్చాడు, అనేక సార్లు చూశాడు, మాట్లాడాడు. అలాంటి స్థితిలో సీతాదేవితో ఉంటున్నారు, సీత నేను అనుకున్న పని అయిపోయింది, నాకు అవమానం జరిగింది, నేను లేనప్పుడు నా భార్యను వాడు అపహరించుకొని వెళ్ళాడు రావణాసురుడు, అతన్ని సంహారం చేశాను, నేనేమి తక్కువ కాదు, ఎవడైతే నా భార్యను అవమానించాడో వాడిని సంహారం చేశాను, వాడి వంశమంతా నష్టమైపోయింది. యాత్తం గ్రహితానీత చలచిత్తేన రాక్షస, చంచలమైన చిత్తం కలిగిన ఆ రాక్షసుడి చేత నీవు బలాత్కారంగా అపహరింపబడ్డావు, కాబట్టి వాడిని కాస్త నేను సంహారం చేయడంలో ఆంజనేయ స్వామి వారు ఆంజనేయ స్వామి నాకు ఎంతో సహకారంగా ఉన్నాడు. సముద్ర లంఘన చేసి నిన్ను వెతికి వెతికి నువ్వు ఉన్నావన్న విషయం తెలిస్తే దాని మీద మేమంతా యుద్ధానికి ఈ వానర వీరులతో అంతా కలిసి విభీషణుడు సహకారం తీసుకొని వచ్చాం. అందుకోసం ఈ పరిస్థితిలో నేనేం చేస్తున్నానంటే అగస్త్యేన దురాధర్ష మునినా దక్షిణే వదికో అని రక్షత మయా వృత్తమప్య అపవాదంచ సర్వత. నా అపవాదం ఈయన శక్తిహీనుడు అనేటటువంటి పరిస్థితి లేకుండా అందరినీ కూడా నేను సంహారం చేశాను. కాబట్టి ఇప్పుడు నేను అనుకున్న పని నెరవేరింది. ఏమిటా నెరవేరడం అంటే ఈ రావణ సంహారం అయింది, సీతాదేవిని నేను తీసుకురావడం అయింది. ఇటు పైన నిన్ను తీసుకొచ్చాను తీసుకొచ్చాను కాబట్టి నువ్వేం చేస్తావంటే ఇప్పుడు ఎక్కడ ఉంటావో నువ్వు నిర్ణయించుకో. నువ్వు ఎక్కడ ఉంటావు అంటే ఎవరి పోషణలో ఉంటావు అంటే నేను సరిగ్గా చూడలేదని నా మీదేమన్నా అసంతృప్తి కలిగితే ఈ మాటలు మన గురించి సీతమ్మ తల్లి అన్న మాటలు కాదు. అంటే ఎందుకంటే భాగవతంలో చెప్తారు, రామచంద్రమూర్తి సర్వజ్ఞుడైనటువంటి మా మా మహానుభావుడికి సీతాదేవి విరహం వల్ల దుఃఖం కలిగిందంటే అది సత్యమా అన్నారు. అంటే మానవుడన్నవాడు సగటు మానవుడు ఎవడైతే ఉంటాడో ధర్మ మార్గంలో ఉన్నవాడు.